Ycp హయాంలో తాము తీవ్రంగా నష్టపోయామని భ్రమరా టౌన్షిప్ అధినేత గల్లా రామచంద్రరావు ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం Guntur లో రామచంద్రరావు మీడియాతో మాట్లాడారు. కొన్ని పత్రికలు, ఛానళ్లు పనికట్టుకుని ఎమ్మెల్యే భర్త అని తనపై దుష్ప్రచారం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. తన భార్య ఎమ్మెల్యే కాకముందు నుండే తాను వ్యాపారాలు చేస్తున్నామని, భ్రమరా టౌన్షిప్ లో అనేక చోట్ల వెంచర్లు వేశామని చెప్పారు. పిడుగురాళ్లలో చల్లా రమేష్ వద్ద భూమిని కొనుగోలు చేశామని, వెంకట్రావుతో తనకు ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. తమ వెంచర్లో రోడ్లు ధ్వంసం చేసిన వారిపై గతంలో కేసులు పెట్టినా పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు.
శ్రీ భ్రమరా టౌన్షిప్స్ 2015లో మేము ప్రారంభించి అంచెలంచెలుగా, అంటే ఒక ఎకరం లేఅవుట్తో మొదలుపెట్టాం. 5 ఎకరాలు, 10 ఎకరాలు, 100 ఎకరాలు, 150 ఎకరాలు, అంటే బాగా కష్టపడతా వివిధ రకాల ఏరియాల్లో మంచి అప్రూవ్డ్ లేఅవుట్లు మాత్రమే చేస్తూ కంప్లీట్గా అన్ని అప్రూవల్స్ తోటి ప్రాజెక్టులు చేస్తూ లాభంగా ఉంటూ డెవలప్ అవుతూ ఎదుగుతూ వచ్చిన సంస్థ ఇది. అయితే ఈ సంస్థ మీద దాంట్లో ఇవాళ కొత్తగా ఎమ్మెల్యే భర్తగా 3 నెలల నుంచి మాత్రం ఎమ్మెల్యే భర్త అనేది తప్ప వ్యవస్థ మొత్తం మేము తయారు చేసుకుంది శ్రీ భ్రమరా టౌన్షిప్స్ ఎండీగా, సీఎండీగా మాత్రమే నేను సమాజానికి బాగా తెలుసు. ఈరోజు వ్యాపారపూర్వకంగా మా మీద కొన్ని ఆరోపణలు రావడం వల్ల దాన్ని రాజకీయంగా మలుపుతున్న సందర్భంలో పాత్రికేయ మిత్రులందరికీ, మీ ద్వారా ప్రజలందరికీ, సమాజానికి మేము తెలియజేద్దాం అనుకుంటున్నాం కాబట్టి విషయాన్ని మీ ముందు రావడం జరిగింది. అయితే ఇవాళ మేము చాలా చోట్ల ప్రాజెక్టులు చేసే భాగంలో చల్లా రమేష్ గారి దగ్గర పిడుగురాళ్ళ ప్రాజెక్టు ఆయన దగ్గర నుంచి మేము కొనడం జరిగింది. మాకు జనరల్గా ల్యాండ్ ఎక్విజిషన్స్ రకరకాల లొకేషన్స్లో కొంతమంది వ్యక్తులు మాకు ల్యాండ్లు ప్రొక్యూర్మెంట్ చేసి ఒక్కొక్క ప్రాజెక్టులో 50-60 మంది రైతులు ఉంటారు, 100 మంది రైతుల దగ్గర ఉంటారు, కొంతమంది చిన్న చిన్న వాళ్ళు అయితే అరెకరం వాళ్ళు అయితే మరి ఎక్కువ మంది ఉంటారు, 5 ఎకరాలు 10 ఎకరాల వాళ్ళు అయితే తక్కువ మంది ఉంటారు. అలా ల్యాండ్లు ఎక్వైర్ చేసి వాళ్ళు అగ్రిమెంట్లు రాయించుకోనో లేదా రిజిస్ట్రేషన్ చేయించుకోనో లేదంటే తాకట్లు పెట్టో ఓవరాల్గా వాళ్ళు మా ప్రాజెక్టులు అమ్మి ప్రాజెక్టు మనం మార్కెటింగ్ చేయడం ద్వారా వచ్చే డబ్బులతో వాళ్ళ డబ్బులు కట్టి, ఆ డబ్బులు కట్టి వాళ్ళ చేత మనం ల్యాండ్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటూ వెళ్తూ ఉంటాం, మనకి చేయిస్తూ ఉంటారు వాళ్ళు. ఈ చేయించే క్రమంలో ఈ పిడుగురాళ్ళలో ఏదైతే మా ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్టులు 60 ఎకరాలు చల్లా రమేష్ గారి దగ్గర కొనడం జరిగింది. ఆయన సుమారుగా 10 మంది దగ్గర, 8 మంది దగ్గర డబ్బులు ఆయన ఎక్వైర్ చేసేసారు. 2015లో ఆయన మొదలుపెట్టారంటే ఎక్వైర్ చేయటం. 2022లో, 2022 ఆఖరిలో, 23 స్టార్టింగ్లో మాకు పొలం అమ్మినప్పుడు ఆయన మాకు తెలియజేసిన విషయం ఏంటంటే, కొంతమంది దగ్గర అగ్రిమెంట్లు చేసుకొని ఉన్నాం, కొంతమంది దగ్గర మేము ల్యాండ్ కొనుగోలులో భాగంగా డబ్బులు అవసరమయ్యి కొంతమంది జనచైతన్య వాళ్ళ దగ్గర, అలాగే కొంతమంది పిడుగురాళ్ళు ఉన్న వైశ్యాస్ దగ్గర, ఈ కమ్మ వెంకట్రావు గారు ఆయన దగ్గర, ఇలా కొంతమంది దగ్గర వడ్డీకి తీసుకొని వాళ్ళ పేరున పొలాలు రిజిస్ట్రేషన్ చేసి ఉన్నాయి. అవన్నీ కూడా సమయం మనకి మీరు మీ సమయానికి, మీరు ఒప్పుకున్న సమయానికి మీరు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకునే సందర్భంలో మేము మొత్తం రిజిస్ట్రేషన్ చేయించగలుగుతాము అని మాకు రాసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా ఆయన మాటిచ్చిన దాని ప్రకారం ల్యాండ్ మొత్తం కూడా ఒక వెంకట్రావు గారి తప్ప మొత్తం కూడా అందరి దగ్గర నుంచి ల్యాండ్స్ మా కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్లు చేయించారు. కొంత పొలం ఆయన పేరు ఉన్నది రిజిస్ట్రేషన్లు ఆయన చేశారు, ఆయన వాళ్ళ డాటర్ పేరు మీద ఉన్న ఇవన్నీ కూడా మాకు రిజిస్ట్రేషన్ చేశారు. అయితే ఈ సందర్భంలో ఆ టైంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు చాలా చాలా ఇబ్బందులు, మేము వివిధ రకాల ప్రాజెక్ట్ లొకేషన్లో చేస్తూ ఉన్న సందర్భంలో చాలా ఇబ్బందులు గత వైసీపీ ప్రభుత్వంలో ఎదుర్కొన్నాము. వాటిలో భాగంగా పిడుగురాళ్ళలో కూడా వైసీపీ ప్రభుత్వంలో అక్కడున్న జడ్పీటీసీ డైరెక్ట్గా మేము భారతి గారితో మాట్లాడతామనే ఒక వ్యక్తి, కావ్య రామిరెడ్డి అనే ఒక వ్యక్తి, అతని యొక్క అనుచరగణమైన లింగారెడ్డి, శివారెడ్డి, మరి కొంతమంది కలిసి అప్పుడున్న ఎంఆర్ఓనో లేదా సబ్ రిజిస్ట్రార్నో వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని ఈ వెంకట్రావు గారు మాకు ల్యాండ్ ఎక్కువ డబ్బులు కట్టాల్సిందే అని కేవలం 27 లక్షల రూపాయలు కొన్న పొలాన్ని 48 లక్షలుగా అగ్రిమెంట్ రాయించి, 48 లక్షలు అగ్రిమెంట్ చేసిన దాన్ని రిజిస్ట్రేషన్ చేసే సమయానికి మళ్ళీ 60 లక్షల ప్రకారం రిజిస్ట్రేషన్కి డబ్బులు అతను మన దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది.